ఛానలుకి స్వాగతం. ఈ రోజు ఈ వీడియోలో మనం Tula rasi వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ముఖ్యమైన అంశాలు ఏంటి, అలాగే ముఖ్యంగా రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఫిబ్రవరి తొమ్మిదవ తేదీ ఆదివారం యొక్క దినఫలాలు ఈ యొక్క Tula rasi వారికి ఏ విధంగా ఉంటాయి. ఈ రోజు దినఫలాల ప్రకారం మీ ఆనందానికి హద్దులు అనేవే ఉండవు. అయితే ఎటువంటి అద్భుతమైనటువంటి అదృష్టకరమైనటువంటి ఫలితాలను ఈ రోజు దినఫలాల్లో మీరు చూడబోతున్నారు, ఎందుకు అంత ఆనందంగా ఉండబోతున్నారు, ఈ పూర్తి అంశాలు అన్ని కూడా ఈ రోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. అలాగే మిగిలిన అంశాలు కూడా ఏ విధంగా కనిపిస్తున్నాయో కూడా తెలుసు. శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం, పండిత్ పవన్ నంబూదరి, కేరళ తాంత్రిక్ గురువు గారు, నంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలకడ లేకపోవటం, ఇలా మీ ఎటువంటి సమస్యలకైనా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. Phone number nine zero four three six three seven five one two. తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక Tula rasi అనేది రాశి చక్రంలో ఏడవ రాశి. చిత్తా నక్షత్రంలోని మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రంలోని ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించిన వ్యక్తులు Tula rasiగా వ్యవహరించబడతారు. ఈ రాశ్యాధిపతి శుక్రుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే కనుక Tula rasi వారు చాలా మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. ఇతరులకు సహాయం చేయటంలో ఎప్పుడూ కూడా ముందు వరుసలోనే ఉంటారు. అలాగే వీరు ఏ పని మొదలుపెట్టినా కానీ ఆలోచించి నిర్ణయం తీసుకుంటారు. అందరితో కలుపుకొని పోయే తత్వాన్ని వీరు కలిగి ఉంటారు. పది మందిలో కలివిడిగా తిరుగుతూ కొత్త కొత్త విషయాలు తెలుసుకుని వాటి మంచి చెడులను బేరీజు వేసుకుని అమలు చేస్తూ ఉంటారు. అలాగే కొత్త వ్యాపారాలు ప్రారంభించడానికి ఎప్పుడూ కూడా ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. కానీ పెద్దలను కలిసి ఒక నిర్ణయం తీసుకోవటం వల్ల మాత్రమే వీరికి బాగా లాభిస్తుంది. తాతల నాటి ఆస్తులను నిలబెట్టడానికి కూడా వీరు ఎంతగానో కృషి చేస్తారు. అలాగే ప్రేమకు ఎంతటి ప్రాధాన్యతను ఇస్తారో అంతే మోతాదులో స్నేహానికి కూడా ప్రాధాన్యతను ఇస్తారు. స్నేహితులు కష్టాల్లో ఉన్నప్పుడు వారికి అవసరమైన సలహాలు ఇవ్వటమే కాకుండా ఆర్థిక సహాయాన్ని సైతం చేస్తారు. వీరి జీవిత గమనాన్ని బట్టే వీరి యొక్క స్వభావాన్ని కూడా మనం అంచనా వేయవచ్చు. పరిస్థితులకు తగినట్లుగా చురుకుగా వ్యవహరించే స్వభావాన్ని వీరు కలిగి ఉంటారు. ఈ చురుకు స్వభావం వల్ల ఇతరుల దృష్టి కూడా వీరిపైన పడుతుంది. అలాగే పెద్దలతో కూడా చక్కటి అనుబంధాన్ని కొనసాగిస్తారు. అలాగే వీరికి ఎక్కువగా చిల్లర వ్యాపారాలు కలిసి వస్తాయి. వీటితో పాటు వివిధ టెక్నికల్ రంగాల ఉద్యోగులుగా కూడా ఉన్నత స్థాయికి వెళ్లగలుగుతారు. ఈ Tula rasi వారికి కలిసి వచ్చే రంగు వచ్చేసి పసుపు. ఈ రంగు కలిగిన వస్త్రాలు ధరించడం వల్ల మానసిక శాంతి చేకూరుతుంది. ఈ రంగులాగానే వీరి జీవితం కూడా పది కాలాల పాటు పచ్చగా సాగుతుంది. వీరిని ప్రేమించేవారు పెద్ద సంఖ్యలోనే ఉంటారు. ఇందుకు కారణం వీరి యొక్క విశాలమైన భావాలు, సాంప్రదాయబద్ధమైనటువంటి ఆలోచనలు. వీటి పట్ల ప్రతి ఒక్కరూ కూడా ఆకర్షితులవుతూ ఉంటారు. వీరి హృదయంలో చోటు సంపాదించుకుంటే అది ఎప్పటికీ చెరిగిపోదనే చెప్పుకోవాలి. సాంస్కృతిక వ్యవహారాలపై కూడా ఈ తులారాశివారు ఎక్కువగా మక్కువను ప్రదర్శిస్తూ ఉంటారు. అలాగే విదేశీ విహారం, విహారయాత్రల వంటి వాటిపైన కూడా ప్రత్యేకమైన ఆసక్తిని కలిగి ఉంటారు. ఎక్కువ మందికి తులారాశిలో జన్మించిన వారికి ప్రేమ వివాహం జరుగుతుంది. ఒకరినొకరు పూర్తి స్థాయిలో అర్థం చేసుకుని ముందుకు సాగుతూ ఉంటారు. సంసారంలో ఎటువంటి ఒడిదొడుకులు ఎదురైనా కానీ వాటిని పరిష్కరించుకుంటారు. ఈ తులారాశి వారిలో ప్రధానమైన బలహీనత ఏమిటంటే గనక చపల చిత్తమైన మనస్తత్వం, అదేవిధంగా ఎప్పుడూ కూడా కన్ఫ్యూజన్ గా ఉండటం, అతి రాజీ స్వభావం, అలాగే కొన్ని సందర్భాల్లో పోట్లాట స్వభావం. వీటి కారణంగా అనేక రకాలైనటువంటి సమస్యలను వీరు ఎదుర్కోవలసి వస్తుంది. అయితే ముఖ్యంగా ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఫిబ్రవరి తొమ్మిదవ తేదీ ఆదివారం యొక్క దినఫలాలు ఈ తులారాశి వ్యక్తులకి కనుక చూసినట్లయితే మీ ఆనందానికి హద్దులనేవే ఉండవని చెప్పుకోవాలి. ఎందుకంటే చాలా కాలం నుండి ఎదురు చూస్తున్నటువంటి కోరికలు ఈ సమయంలో నెరవేరే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. అంటే చాలా కాలం నుండి ఏ కోరికలనైతే మీరు బలంగా కలిగి ఉన్నారో ఆ కోరికలు నెరవేరే అవకాశాలు ఈ రోజు దినఫలాల్లో మీకు కనిపిస్తున్నాయి. అంటే ప్రతి ఒక్కరి జీవితం ఒకే రకంగా ఉండదు. అలాగే ప్రతి ఒక్కరి కోరికలు కూడా ఒకే రకంగా ఉండవు. మీ యొక్క లైఫ్లో మీరు ఎటువంటి బలమైన కోరికలు కలిగి ఉన్నారో ఆ కోరికలు నెరవేరే అవకాశాలైతే మీకు ఈ రోజు దినఫలాల్లో కనిపిస్తున్నాయి. మీ ఆనందానికి హద్దులనేవే ఉండవు. ఆర్థిక పురోగతికి సంబంధించి ఆదాయ మార్గాలను అన్వేషిస్తూ చాలా కాలంగా మీరు కనుక ప్రయత్నాలు చేస్తున్నట్లయితే ఆ ప్రయత్నాలు ఫలిస్తాయి. ఖచ్చితంగా ఆర్థిక పురోగతి మీకు ఉండబోతుంది. ఆర్థికంగా మీరు అద్భుతమైన అవకాశాలను అందిపుచ్చుకుంటారు. అంటే ఉదాహరణకి చూస్తే ఒక వ్యాపారం చేస్తున్నారు, ఇంకేదైనా పార్ట్ టైం బిజినెస్ చేయాలి అనుకుంటున్నారు, దానికి సంబంధించి ఇదివరకు ప్రయత్నాలు చేశారు, ఈరోజు దానికి సంబంధించి శుభవార్త వింటారు. అంటే అది సక్సెస్ అవుతుంది. ఆ ఆదాయ మార్గం ద్వారా కూడా మీరు డబ్బు సంపాదించవచ్చు. అలాగే ఇదివరకు దేంట్లో అయినా సరే, అంటే షేర్ మార్కెట్లలో కానీ లేదా మీరు ఏవైనా ప్రాపర్టీస్ పైన కానీ పెట్టుబడి పెట్టారు, ఇప్పుడు ఆ డబ్బులు తిరిగి తీసుకోవాలి అనుకుంటున్నారు, లేదా ప్రాపర్టీస్ ని సేల్ చేయాలి అనుకుంటున్నారు, అటువంటి వారి యొక్క జీవితంలో కూడా ఖచ్చితంగా శుభప్రదమైన ఫలితాలైతే రాబోతున్నాయి. మీకు ఈ రోజు దినఫలాల ప్రకారం ఖచ్చితంగా ఆదాయ మార్గం పెరిగే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. అలాగే మీ యొక్క లైఫ్లో వ్యాపారస్తులు వ్యాపార జీవితంలో కూడా అద్భుతమైన అవకాశాలను అందిపుచ్చుకుంటారు. మీ యొక్క వ్యాపారం గురించి పది మంది గొప్పగా చెప్పుకునే స్థాయిలోకి మీరు ఎదుగుతారు.
ఈ రోజు దినఫలాల ప్రకారం మీరు ఖచ్చితంగా వ్యాపార అవకాశాన్ని పొందుకుంటారు. వ్యాపారాన్ని విస్తరించడం కోసం మీరు డబ్బు కోసం ప్రయత్నాలు చేసినా కానీ లేదా లోన్ల కోసం ప్రయత్నాలు చేసినా కానీ అవి సక్సెస్ అవుతాయి. వాటికి సంబంధించి శుభవార్త మీరు వింటారు. అలాగే వివాహం కాని వారికి వివాహం జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. దానికి సంబంధించి ఒక చక్కటి సంబంధం ఈ రోజు మీ ముందుకు వచ్చే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అంటే చాలా కాలంగా మీరు వివాహ ప్రయత్నాలు చేస్తున్నారు, మీ యొక్క రిక్వైర్మెంట్స్ కి తగినటువంటి లైఫ్ పార్ట్నర్ దొరకక పెళ్లిని వాయిదా వేస్తూ వస్తున్నారు. అటువంటి వారి యొక్క జీవితంలో కూడా అద్భుతమైన ఫలితం మీకు రాబోతుంది. ఖచ్చితంగా మీ యొక్క లైఫ్లో వివాహానికి సంబంధించి చక్కటి శుభవార్త మధ్యవర్తుల ద్వారా ఒక మంచి సంబంధం గురించి మీరు వింటారు. అలాగే ఈ యొక్క తులారాశి వ్యక్తులు ఎవరైతే ఉద్యోగార్థులు ఉన్నారో వారి కోరిక కూడా ఖచ్చితంగా నెరవేరుతుంది. ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నట్లయితే ఒక మంచి అవకాశం మీ ముందుకు వచ్చే సూచన అయితే కనిపిస్తుంది. అలాగే ఖచ్చితంగా మీరు ప్యాకేజ్ విషయంలో కానీ పొజిషన్ విషయంలో కానీ ఎటువంటి అసంతృప్తి మీ లోపల ఉండకుండా ఖచ్చితంగా మీరు ఆ అద్భుతమైన అవకాశాన్ని అందిపుచ్చుకొని సక్సెస్ అయ్యే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే తులారాశి జాతకులు ఎవరైతే నూతనంగా వ్యాపారం మొదలు పెట్టాలి అనుకుంటున్నారో వారికి పెట్టుబడికి డబ్బులు సమకూరుతాయి. కుటుంబ సభ్యుల నుండి మద్దతు లభిస్తుంది. భాగస్వామ్య వ్యాపారాలు చేయాలి అనుకున్న వారికి భాగస్వాములు కూడా లభిస్తారు. ఈ విధంగా చక్కటి గుడ్ న్యూస్లు మీ మీ పరిస్థితులను బట్టి అలాగే మీ మీ కోరికలను బట్టి వాటికి సంబంధించినటువంటి శుభవార్తలు ఈ రోజు దినఫలాల్లో మీరు వినబోతున్నారు. అంటే మీ పరిస్థితి ఏదైతే ఉందో, మీ కోరిక ఏదైతే ఉందో ఆ గుడ్ న్యూస్ ఖచ్చితంగా మీ యొక్క లైఫ్లో మీరు ఈ రోజు దినఫలాల్లో వింటారు. అందుకే మీ యొక్క ఆనందానికి హద్దులనేవి ఉండవని చెప్పుకోవాలి. అయితే తులారాశి వారు ప్రతికూలతలను అనుకూలంగా మార్చుకోవటానికి, మరిన్ని శుభ ఫలితాలు పొందుకోవటానికి ఆర్థిక పురోగతి కోసం ఖచ్చితంగా శివారాధన తప్పనిసరిగా చేసుకోండి. శివనామ స్మరణలో మీకు వీలైనంత సమయాన్ని గడపండి. అలాగే మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని కూడా ఖచ్చితంగా మీరు పొందుకుంటారు. అలాగే మీ ఇంట్లో శ్రీయంత్రాన్ని స్థాపించి నిత్యం పూజ చేయటం ద్వారా కూడా శుభకరమైన ఫలితాలైతే ఖచ్చితంగా మీకు దక్కుతాయి. అలాగే మీరు శివారాధనతో పాటు విష్ణు సహస్రనామ పారాయణ చేయండి. ఆ శ్రీ మహాలక్ష్మీదేవిని నిత్యం ధూపదీప నైవేద్యాలతో ఆరాధించండి. చక్కటి శుభప్రదమైన ఫలితాలైతే మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. చూశారు కదండి, రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఫిబ్రవరి తొమ్మిదవ తేదీ ఆదివారం యొక్క దినఫలాలు ఈ యొక్క తులారాశి వ్యక్తులకి ఏ విధంగా ఉంటాయి, ఎటువంటి గుడ్ న్యూస్లు మీరు వింటారు, అలాగే ఎటువంటి ఆనందకరమైనటువంటి వాతావరణాన్ని ఈరోజు వీరు గడపబోతున్నారు, ఈ పూర్తి అంశాలు అన్ని కూడా తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.